సింపుల్ వేర్ అండ్ మంచి టక్ చేస్తే మాత్రం ఆ లుక్ యాజ్ టీజ్. ఇంకా లీన్గా ఉన్న వాళ్ళకైతే కొరియన్ వాళ్ళలానే ఉంటారనమాట.
అవును,
ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ చూ చాలా మెటీరియల్ వైజ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది మేడం. ప్రీమియం అంటే ప్రీమియం ఉంటుంది.
కాపీ కాదు ఇవి, మనకు అన్ని ఒరిజినల్స్ అండి. చూడండి ఇలా ఉంది.
మనకి పోంచా టైప్లో వస్తుంది అండ్ హ్యాండ్ దగ్గర వచ్చేసి మనకి ఇట్లా స్ట్రెచబుల్ వస్తుంది అనమాట.
మళ్ళీ స్లీవ్ ఇచ్చారు. వావ్, అసలు ఎంత స్టైలిష్ ఉందండి.
స్కిడ్ అటు ఇటు స్కిడ్ అయిపోకుండా ఆ మెషిన్ వాష్ చేసేయచ్చు మేడం.
త్రీ ప్యాటర్న్స్ ఉంది ఇది చూసారా, ఫార్మల్గా సూపర్ ఉంది కదండి.
ప్రతి ఒక్కటి మెషిన్ వాష్ చేయొచ్చు.
అసలు వేసుకుంటే ఇంకా బాడీకి అట్లా ఫిట్ అయిపోయింది అనమాట. చాలా పర్ఫెక్ట్ ఉందండి.
ఇది క్రాప్ టాప్ మేడం. ఇది మంచి హైవేస్ జీన్సెస్ పైకి స్కర్ట్స్ పైకి వేయొచ్చు. ఎక్సెస్ నుంచి ఎక్సెల్ వరకు ఉన్నాయి సైజెస్.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. Korean imported wear collections మన ఛానల్లో చూపించక చాలా రోజులైందండి. Brand sale నుంచి బ్యూటిఫుల్ dresses ని చూడబోతున్నాము. వీళ్ళ దగ్గర ఏంటంటే they are very famous for imported Korean style dresses అండి. స్కర్ట్స్ కావచ్చు, షర్ట్స్ కావచ్చు, బాటమ్ వేర్ కానీ చాలా రకాల క్లాతింగ్స్ ఉంటాయి. హాయ్ వేణి, ఎందుకు ఇంత లా ఎందుకు ఇంత లేట్ అయ్యింది?
హలో మేడం, అంటే స్టోర్ కొంచెం షిఫ్టింగ్ చేస్తున్నాం అనమాట. కేపీహెచ్బి నుంచి boduppal కి షిఫ్ట్ అయింది. ఇప్పుడు షిఫ్టింగ్లో కొంచెం డిలే అయిపోయింది. కాకపోతే ఇంకా మంచి బెస్ట్ ప్రైజెస్ తోటి రిటర్న్ బ్యాక్ అనమాట.
ఓకే,
ఎందుకంటే ఇంతకుముందు కమర్షియల్ స్పేస్, సో ఆ మెయింటెనెన్స్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే నేను ఇంట్లోకే షిఫ్ట్ చేసేసుకున్నా. నాకు ఇల్లు స్టోర్ ఒకటే. Morning ten to nine thirty వరకు ఓపెన్ ఉంటుంది. స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా చేసి తీసుకోవచ్చు.
సో boduppal లో ఎక్కడ ఇది ఎగ్జాక్ట్గా?
boduppal లో ఇది వచ్చేసి మేడం అంటే టూ వేస్ నుంచి రావచ్చు. ఉప్పల్ నుంచి వస్తేనేమో మనకు ayyappa swamy temple దగ్గర ఉంటుంది. boduppal నుంచి వస్తేనేమో మనకి bommak gangaih convention దగ్గర.
గూగుల్లో లొకేట్ అయిందా sir? Yeah, so brand sale Boduppal అనుకుంటే మీకు ఎగ్జాక్ట్ location వచ్చేస్తుంది. సో ఈరోజు ఏమేమి చూపిస్తున్నా, కొత్తగా ఏమైనా యాడ్ అయినాయా మన దగ్గర ముందున్నవి కాకుండా?
అండ్ కొంచెం కలెక్షన్ యాడ్ అయింది మేడం. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రైజెస్ చాలా వేరియేషన్ వచ్చేసింది. ఎందుకంటే కమర్షియల్ మెయింటెనెన్స్కి నార్మల్ ఇంట్లో మెయింటెనెన్స్కి చాలా డ్రాప్ అయింది.
బాగా డ్రాప్ అనమాట.
ప్రీమియంలో కూడా మనకి టూ థౌజండ్ రేంజ్లో ఉన్న షర్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు fifteen hundred range.
Super
mostly అన్నిటిపైన five five hundred three three hundred అట్లా డిస్కౌంట్ అయిపోయింది అనమాట.
సూపర్ రా, మనం చూద్దాం అసలు కలెక్షన్.
చూద్దాం మేడం.
దేంతో మొదలు పెడదాం ఈరోజు?
ప్రీమియం కలెక్షన్స్ తోటే మొదలు పెడదాం మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి టూ థౌజండ్ రేంజ్ ఉన్నవన్నీ కూడా మనకి ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో.
అంటే ఇదేంటంటే అండి, మీరు మెటీరియల్ చూడొచ్చండి, చాలా షైనింగ్ ఉంటుంది. ఏదైతే వీళ్ళు వాటికి కాపీగా చేసినవి కాదు, వీళ్ళు కొరియా నుంచే తెప్పిస్తారు, ఇంపోర్ట్ చేసిన dresses. మీకు ఏదైనా మాల్స్లో మీరు చాలా వీడియోలు వస్తుంటాయి ఇప్పుడైతే, అలాంటి చూడండి, కంపేర్ చేసుకోండి. The best ప్రైస్లో ఉంటుందండి. మీకు బ్యాగ్ కూడా ఇలా చిన్న కీహోల్ అది వస్తుంది. సైజెస్ ఏమేమి ఉంటాయిరా?
Small, medium and L madam. L and కొన్ని ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కూడా ఫిట్ అయిపోతాయి అనమాట.
okay ఓకే, ఎంత బాగుందో చూసారా.
మంచి కలెక్షన్స్ ఉంటాయి మేడం.
ఇదైతే మీరు ఇట్లా డిటాచబుల్ అండి, మనం వాష్ చేసుకునేటప్పుడు మెషిన్ వాష్ కూడా చేయొచ్చు. ఇవి ఇది చూసారా, ఫార్మల్గా సూపర్ ఉంది కదండి.
ఆ మెషిన్ వాష్ చేసేయచ్చు మేడం. ప్రతి ఒక్కటి మెషిన్ వాష్ చేయొచ్చు.
అసలు వేసుకుంటే ఇంకా బాడీకి అట్లా ఫిట్ అయిపోయింది అనమాట. చాలా పర్ఫెక్ట్ ఉందండి.
వీటిల్లో కలర్స్ కూడా ఉంటాయి మేడం. మనం జస్ట్ శాంపుల్కి ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాము.
ఓకే, నైస్ రా.
చాలా బాగున్నాయి మేడం కలెక్షన్ అయితే.
ఇక్కడ మీరు ట్రయల్ ఆప్షన్ ఇస్తున్నారు.
ట్రయల్ ఆప్షన్ ఉంది మేడం.
ఓకే, లైట్ కలర్స్కి ఇవ్వరు కానీ మీకు డార్క్ కలర్స్కి ట్రయల్ ఇస్తారండి. ఓకే, ఇది కూడా చూడండి కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఓకే, వావ్, ఎస్, ఇది
చాలా మంచి మంచి ప్యాటర్న్స్ మేడం. అసలు ఇవన్నీ టూ థౌజండ్కి ఎప్పుడు కనీసం హండ్రెడ్ రూపీస్ కూడా ఆఫ్ కాంది మనకి. ఇప్పుడు కమర్షియల్ కాదు కాబట్టి సో మనకి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఆఫ్ అవుతుంది ఒక్కొక్క పీస్ పైన.
ఓకేరా, నైస్.
ఇదేదో కస్టమర్ బెనిఫిటే బాగుంటుంది మేడం, అంటే ఆ మెయింటెనెన్స్ కన్నా.
అవునండి, ఏ కస్టమర్స్ మీరు ఎక్కడున్నా వాళ్ళు వెతుక్కుంటూ వస్తారు.
అంతే.
Because వీళ్ళు ఇచ్చే ఆ ఇంపోర్ట్ క్వాలిటీ ఇంకెక్కడ ఈ ప్రైస్కి దొరకవు మనకి జనరల్గా. ఇప్పుడు ఇంట్లో నుంచే సేల్ కాబట్టి ఆబ్వియస్లీ ఆ క్రెడిట్ అంతా మనకే ఇస్తారండి. ఎవరైతే ఇట్లా స్టైలిష్ dresses ని కొనుక్కోవాలనుకుంటున్నారో డెఫినెట్గా విజిట్ చేయండి. This is the place అండి. స్కర్ట్స్ కావచ్చు, బాడీ కాన్ ఫిట్టింగ్ ఉండే స్కర్ట్స్ కానీ, short tops, crop top style tops, ఇవన్నీ కూడా అప్పుడప్పుడు సేల్స్ కూడా సేల్ కూడా ఇస్తూ ఉంటారు.
సేల్ కూడా మోస్ట్లీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ సేల్ రన్ అవుతుంది మేడం.
ఓకే ఓకేరా, నెక్స్ట్ ఏం చూస్తున్నాం రా? ఇలా ఇదైతే బాగా
వీటిలోనే ప్యాటర్న్స్ అనమాట మనకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ. చూ చాలా మెటీరియల్ వైజ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది మేడం. ప్రీమియం అంటే ప్రీమియం ఉంటుంది.
కాపీ కాదు ఇవి, మనకు అన్ని ఒరిజినల్స్ అండి, ఇంపోర్టెడ్ ఫ్రమ్ కొరియా. ఇందులో మీకు ఈ కలర్ కూడా ఉంది, క్వాంటిటీ కూడా దొరుకుతుందండి. ఒకవేళ ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు.
ఆర్డర్ చేయొచ్చు మేడం.
వీడియో కాల్ ఇస్తున్నారా అవని?
అంటే మేడం జెన్యూన్ కస్టమర్స్కి ఇస్తున్నాను, ఏంటంటే టైంపాస్ ఎక్కువ అయిపోతుంది అనమాట. సో అట్లా అనేసి ఇవ్వట్లేను.
ఓకే ఓకే,
మోస్ట్లీ ఎవరైనా జెన్యూన్ వాళ్ళు కొంతమంది చేస్తారు, నేను ఇచ్చేస్తాను.
బా ఇది చూసారండి ఎంత క్యూట్గా ఉందో, మంచి బ్యూటిఫుల్ కలర్ అండి.
ఊరికే చూసి మళ్ళీ అలా.
ఇలా లాంగ్ స్లీవ్స్తో వచ్చింది.
ఇవన్నీ మనకి ఎక్సెల్ వాళ్ళకి కూడా ఫిట్ అవుతాయి మేడం.
ఓకేరా, నైస్.
మెటీరియల్ చాలా బాగుంటుంది.
ఓకే, సో ఇందులోనే మనకి ఇలా బ్యాక్ అన్నిటికీ ఇట్లా కొరియన్ వాటిల్లో స్లీవ్స్ కానీ నెక్ కానీ ఏదో ఒక డిఫరెంట్గా మంచిగా పెడతారండి.
నంబర్ ఆఫ్ ఉన్నాయి మేడం ఇందులో.
ఓకే
వీటిల్లో అన్నిట్లలో మనకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మనం ఏంటంటే శాంపుల్కి వాళ్ళకి ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాం అనమాట.
ఓకేరా.
ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు fifteen hundred range, two thousand fifteen hundred రేంజ్కి అనమాట.
ఓకే, ఇది చూడండి ఫార్మల్ షర్ట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ కానీ ఆ డిజైన్ కానీ మెటీరియల్ కానీ fitting, stitching, everything is very perfect with all these dresses అండి.
ఇవన్నీ మనకి ఫోర్టీన్ నైంటీ నైన్ ప్రైస్ ఉండే మేడం, ఇప్పుడు త్రిబుల్ నైన్ థౌజండ్ అనమాట.
ఓకే ఓకే, చూసారా నెక్ ప్యాటర్న్ అండ్ ఈ వీ నెక్ ఇదంతా కూడా చాలా స్టైలిష్గా ఉందండి.
ఇప్పుడు థౌజండ్లో ఇవన్నీ
స్లీవ్స్ కూడా బ్యూటిఫుల్గా వచ్చాయి. ఓకేరా.
ఇవన్నీ మనకి ఇప్పుడు థౌజండ్ రేంజ్లో మేడం. వీటిల్లో మనకి షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి, లాంగ్ హ్యాండ్స్ అండ్ షార్ట్ హ్యాండ్స్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి వీటిల్లో కూడా.
ఓకే
ఇవన్నీ ప్యాటర్న్స్ అన్నమాట.
ఓకే,
మంచి మంచి యూనిక్ కలర్స్ ఉంటాయి మేడం. ఈ కలర్స్ ఏంటంటే రేరీ కలర్స్ అనమాట. ఇలాంటి గ్రీన్ షేడ్స్ ఇవన్నీ చాలా రేర్గా కనిపిస్తుంటాయి.
అవును.
చాలా మంచి ప్యాటర్న్స్ ఇవన్నీ మనకి ఇప్పుడు థౌజండ్ రేంజ్లోనే వస్తున్నాయి మేడం.
సో వీటిలో చూడండి అక్కడ కలర్స్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఇలా విజిట్ చేస్తే మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి.
అంటే చాలా బాగుంటుంది మేడం. ఇవన్నీ కూడా థౌజండే మేడం.
ఓకే,
ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి.
వావ్! ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందిరా.
సింపుల్ వేర్ అండ్ మంచి టక్ చేస్తే మాత్రం ఆ లుక్ యాజ్ టీజ్. ఇంకా లీన్గా ఉన్న వాళ్ళకైతే కొరియన్ వాళ్ళలానే ఉంటారనమాట.
అవును, బాగుందిరా కలర్ కూడా. ఇందులో కలర్స్ ఉన్నాయా?
హా మేడం,
ఓకే.
ఇవన్నీ కూడా మనకి థౌజండ్ రేంజ్లోనే చాలా ఉన్నాయి మేడం. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది థౌజండ్ రేంజ్లో.
ఈ స్లీవ్స్ చూడండి డిఫరెంట్గా బాగుంది. Okay, done.
ఇలా మనకి ఇవన్నీ థౌజండ్ రూపీస్ రేంజ్లోనే అనమాట.
ఓకే
అండ్ టూ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా ఉన్నాయి మేడం, కాకపోతే ఫ్యూ కలెక్షన్ ఉంది ఈ ప్యాటర్న్స్లో.
ఓకే ఇది టూ ఎక్స్ఎల్ రా?
Double XL madam.
అయితే ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్ వస్తుంది. అంటే రియల్ మన dresses లో డబుల్ ఎక్స్ఎల్ వేసుకునే వారికి సరిపోతాయా?
సరిపోతాయి మేడం.
ఓకే. వీటిలో కలర్స్ ఉంటాయి కదా?
ఉంటాయి మేడం.
యా.
ఇందులో అన్నిట్లో కలర్స్ ఉన్నాయి మేడం. ఇది కూడా టూ ఎక్స్ఎల్. టూ ఎక్స్ఎల్లో ఏంటంటే మనకు ఒక ఫైవ్ టు సిక్స్ ప్యాటర్న్స్ మాత్రమే ఉన్నాయన్నమాట.
Okay
small, medium and L సైజెస్లో మనకు నెంబర్ ఆఫ్ దొరికిపోతాయి.
ఓకే, చేంజ్ చేస్తున్నా.
Crop tops madam.
Okay.
Crops కూడా మనకి ఇంతకుముందు థౌజండ్ రేంజ్లో ఉన్నవన్నీ ఇప్పుడు సిక్స్ నైంటీ నైన్ అనమాట.
ఓ వావ్ అండి.
వీటిల్లో కూడా మనకి ఇట్లా కలర్స్ ఉన్నాయి.
ఓకే, కలర్ ఆప్షన్స్ మీరు అక్కడ చూడొచ్చండి.
అండ్ ఈ ప్యాటర్న్లో కూడా మనకు కలర్స్ ఉంటాయి. ఇలా షేడ్స్ ఉంటాయి అనమాట. Black, olive green, pink, lemon yellow, brown shades, ఇలా షేడ్స్ ఉంటాయి.
okay.
ఇది నాట్ చేసుకోవాలన్నమాట టూ సైడ్స్. చాలా బాగా వస్తుంది మేడం not చేసుకున్నాక. మన క్రాప్ లాగా హై వేస్ట్ జీన్సెస్ పైకి దానికి లుక్ చాలా బాగుంటుంది.
యా.
అండ్ స్కర్ట్స్ పైకి కూడా వేయచ్చు. వీటిల్లో కూడా మనకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇవి కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
మంచిగా ఫుల్ నెక్ వస్తుంది కాబట్టి థర్టీన్ ట్వెల్వ్ ఇయర్స్ బేబీస్కి కూడా వచ్చేస్తుంది ఇది స్పెషల్.
ఓకే. అవును, ఈ పర్టికులర్ ఐటమ్
ఎందుకంటే నెక్స్ ఉన్నాయి ఏంటంటే వాళ్ళకి షోల్డర్ బ్రాడ్ ఉండదు, ఇదేంటంటే క్లోజ్డ్ కాబట్టి వచ్చేస్తుంది.
జారిపోకుండా ఉంటుంది. ఓకే
అండ్ ఇలా కూడా ఇది కూడా మనకు సైడ్స్కి నాట్ చేయాలన్నమాట. ఇలా వాళ్ళ వేస్ట్ని బట్టి నాట్ చేసుకుంటే ఇంకా అది కొరియన్ లుక్ బాగుంటుంది.
ఓకే okay, నైస్.
ఇవి కూడా మనకు అన్ని సిక్స్ నైంటీ నైన్ రేంజ్లో ఉన్నాయి మేడం. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఈ పలాజోస్ మేడం.
ఓకే.
అంటే ఇవి చాలా ఫేమస్ మా షాప్లో.
Yeah.
అంటే ఈ స్కర్ట్స్ లానే ఉంటుంది కానీ అది పలాజోస్ కదా. దీంట్లో వెరైటీ కలర్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి అనమాట.
Okay
thirteen hundred range ఉండే ఇప్పుడు మన దగ్గర వచ్చేసి ఓన్లీ థౌజండ్.
ఓకే.
ఇలా ప్లీటెడ్ చూడడానికి స్కర్ట్ లానే ఉంటుంది ఫీల్. ఇలా ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. వైన్ షేడ్ కానీ, brown, grey, mehndi green, maroon, red ఇలా షేడ్స్ ఉన్నాయి. అండ్ ట్రౌజర్స్, ఇప్పుడు ట్రౌజర్స్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ ఉండే మరి ఇప్పుడు థర్టీన్ అనమాట.
Oh super రా.
ఇలా ఇవన్నీ వచ్చేసి పలాజోస్ అయితే ఎల్ వరకు ఫిట్ అయిపోతాయండి. ఇవైతే only small thirty twenty eight thirty వాళ్ళకి ఫిట్ అవుతాయి అన్నమాట.
ఓకే.
కలర్స్ అండి.
కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ట్రౌజర్స్లో.
యా ఓకే.
ఇవన్నీ మనకు ట్వంటీ ఎయిట్ థర్టీ వరకు ఫిట్ అవుతాయి మేడం. అండ్ ఇవి వచ్చేసి
ఏ అవేందో ప్యాకెట్స్ ప్యాకెట్స్ ఉన్నాయి, ఇవేనా అవి?
జాగర్స్. ఇవి
ఇవిరా?
ఇవి కూడా మనకి థర్టీన్ హండ్రెడ్ రేంజ్లోనే వస్తాయి మేడం. మంచి జాగర్ టైప్ ఉంటుంది అనమాట.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
మంచి లోవర్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మంచి కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇట్లా ఆలివ్ గ్రీన్ ట్రెండీగా ఉంటుంది అనమాట.
యా, ఇంకా maroon, black and other green colours కూడా ఉన్నాయి.
ఇలా black అవి ఉన్నాయి. మనకి డోంగ్రీస్ మేడం, డోంగ్రీ స్టైల్లో ఇది కూడా మనకి కొరియన్ ఇంపోర్టెడే అనమాట.
ఓకే,
మంచి దీని దీంట్లో టీ షర్ట్స్ ఏదైనా లేకపోతే స్లీవ్లెస్ టీ షర్ట్స్ వేసినా కూడా చాలా బాగుంటుంది మేడం. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
కలర్ ఆప్షన్స్ అన్ని Korean stylish colours.
పింక్ కానీ olive green madam, creamish and ఈ మెహందీ గ్రీన్ షేడ్స్ లాగా బ్రౌన్
సో ఇవేంటంటే మీకు టర్న్ చేస్తే ఇదే లుక్ అండి. మీకు ఫ్రంట్ ఎలా ఉందో అదే డిజైన్ అనమాట. సో ఇలా ఓకేరా.
ఇలా పాకెట్ లాగా వస్తుంది అనమాట.
సో ఇందులో మీకు ఇలా ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. విజిట్ ఆర్ వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీస్ వేని.
ఇవి వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ రేంజ్లో ఉండే మేడం. ఇప్పుడు జస్ట్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ రేంజ్ అనమాట.
సో అప్పుడు సెవెన్ హండ్రెడ్ ఉన్నవి ఇప్పుడు four hundred.
Seven four hundred.
Okay, nice.
దీంట్లో దీంట్లో వచ్చేసి ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ సైజెస్ ఉన్నాయి madam.
Georgette ఇది. Okay, three ninety nine.
Just three ninety nine అనమాట. దీంట్లో ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఓకేరా.
ఇలా మనకి షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ వరకు ఇలా స్లిట్ వస్తుంది.
ఓకే
వీటిలోనే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి.
అండి,
అండ్ ఇది కూడా మనకి పోంచా టైప్లో వస్తుంది.
చూడండి.
అండ్ హ్యాండ్ దగ్గర వచ్చేసి మనకి ఇట్లా స్ట్రెచబుల్ వస్తుంది అనమాట.
మళ్ళీ స్లీవ్ ఇచ్చారు. వావ్, అసలు ఎంత స్టైలిష్ ఉందండి.
స్కిడ్ అటు ఇటు స్కిడ్ అయిపోకుండా
త్రీ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇక్కడ పోంచా ఇచ్చి ఇది మనకి ఇట్లా ఓపెనబుల్ లాంగ్ స్లీవ్స్ లాగా ఇచ్చి మళ్ళీ దీనికి కూడా ఇలా ఎలాస్టిక్ ఇచ్చి పెట్టారండి. ఇంత స్టైలిష్ లుక్ వస్తుంది. దేని మీదకి వేస్తే బాగుంటుంది అంటావు ఇది?
జీన్సెస్ పైకి వేయాలి మేడం.
ఓకే, అందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
జీన్సెస్ పైకి బాగుంటుంది. దాంట్లో కలర్స్ ఉన్నాయి మేడం. దాంట్లో కూడా మనకి ఇందులో మంచి మంచి లైట్ టింట్స్ కూడా ఉన్నాయి. అంటే పీచ్ కలర్ షేడ్స్,
ఇది చూడండి, స్లీవ్ ఇక్కడ నుంచి ఇట్లా ఓపెనబుల్ ఇచ్చి ఇక్కడ క్లోజ్ చేశారండి. ఇక్కడ కూడా ఈ విధంగా డిజైన్ ఇచ్చారు.
ఇలా వైట్ చాలా బాగుంటుంది మేడం. ఇట్లా టక్ చేసేసుకుంటే ఎంత సింపుల్ ఉంటుంది. బ్లాక్ డెనిమ్ పైకి అట్లా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట.
స్టైలిష్. యా, సో ఇవన్నీ త్రీ నైంటీ నైన్లో.
టూ ఎక్ త్రీ నైంటీ నైన్లో టూ ఎక్స్ఎల్ సైజ్ అనమాట.
సూపర్ అండి. Only two XL ఉందా?
only two XL ఉంది.
ఓకే, సో మనకైతే ఏ సైజ్ వచ్చింది వేణి?
మీకు ఎంఐ వస్తుంది మేడం, ఎమ్ వచ్చేస్తుంది.
ఎం వచ్చేస్తుంది దీంట్లో. సో సైజెస్ మీకు
సైజెస్ నేను చెప్పేస్తాను. అంటే ఎల్ అంటే మనకు ఫార్టీ బస్ట్ సైజ్, ఎల్ అంటే ఫార్టీ ఉండాలి, ఎక్స్ఎల్ అంటే ఫార్టీ టూ, డబుల్ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ ఫోర్ అలా.
సో అదే ఇవన్నీ ఇంపోర్టెడ్ కాబట్టి మీకు తక్కువ సైజులో అయినా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుందండి.
అవును
డౌట్స్ ఉంటే తనకు వాట్సాప్ చేయండి, తను సజెస్ట్ చేస్తారు. అంటే బ్రాండెడ్లో ఏదైనా సైజ్ చెప్తే నీకు అర్థమైద్ది.
అవును చెప్పేస్తాను మేడం.
ఓకే
వన్ పీసెస్లో ఇప్పుడైతే అన్నీ ఏది ఏది పిక్ చేసినా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లోనే ఉన్నాయి మేడం.
ఓకే.
చాలా మంచి మంచి ఫ్రాక్స్ ఉన్నాయి. మంచి ఇట్లా నాట్ చేసుకోవడానికి బ్యాక్ కూడా మంచి ట్రెండీగా స్లిట్ వస్తుంది. ఇవన్నీ కూడా కొరియన్ పీసెసే అనమాట.
ఈ స్లీవ్స్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. యా, ఇది డిజైన్స్ చూడొచ్చండి.
దీంట్లో మనకు కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది షార్ట్ జంప్ సూట్ అనమాట.
Okay, jump suit షార్ట్లో సూపర్ అండి.
Jump suit, షార్ట్ జంప్ సూట్ అండ్ ఈ పీసెస్ అయితే చాలామంది చాలాసార్లు అడిగారు, ఇంకా ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ ఉన్నట్టున్నాయి.
ఓకే. సో వీటిలో
ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజే మేడం. వన్ పీసెస్లో ఏది పిక్ చేసినా కూడా
ఓకే ఓకే
అన్నీ మంచి మంచి పీసెస్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇది కూడా చూపించవా? బాగుంది అసలు కలర్, అది ట్రెండీగా. ఇది ప్యూర్ కాటన్లో వచ్చిందండి.
కాటన్లోనే మేడం,
యా, వీళ్ళ దగ్గర ఒక్కొక్కసారి మంచి మంచి సేల్ నడుస్తుంటుందండి. So stay tuned. Okay.
అన్నీ కొరియన్ స్టైల్ ఉన్నాయి మేడం. మంచి స్కర్ట్ అండ్ టాప్, ఇది స్కర్ట్ అనమాట. స్కర్ట్ అండ్ టాప్లో చాలా బాగున్నాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి present fifteen hundred small and medium madam.
ఇది సైజెస్ ఏమున్నాయిరా?
Mostly one పీసెస్లో ఓన్లీ స్మాల్ అండ్ మీడియం, అంతకు మించి కలర్స్ సైజెస్ అయితే లేదు.
ఓకే.
ఇవన్నీ కూడా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లోనే ఉన్నాయి మేడం.
ఓ వావ్, ఎంత బాగుందండి స్టైలిష్.
ఇదైతే మనం ఏదైనా క్రాప్ టాప్స్ అట్లా క్యారీ చేసి కింద డెనిమ్ కానీ, లేదంటే ఇట్లానే షార్ట్స్ క్యారీ చేసే వాళ్ళు ఏదైనా స్టాకింగ్స్ వేసేసుకుంటే సరిపోతుంది.
ఓకే
మంచి బాడీ కాన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకేరా.
బాడీ కాన్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకు టూ థౌజండ్ టూ టూ ఉన్నవన్నీ కూడా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్కే వచ్చేస్తున్నాయి ఇప్పుడు.
ఓకే ఓకేరా.
ఇవి వచ్చేసి మనకు long frocks madam, georgette material, machine embroidery వస్తుంది. ఇవి ఓన్లీ ఎం సైజ్ ఉన్నాయి మేడం.
ఓకే.
అండ్ దీంట్లో వచ్చేసి మన దగ్గర జస్ట్ ఒక త్రీ ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట.
వావ్, ఇది చూడండి ఎంత బాగుంది.
జస్ట్
ఆలియా కట్ వీనెక్తో వచ్చిందండి. సో ఎం సైజ్లో.
ఓన్లీ ఎం సైజ్లో ఉన్నాయి three patterns, just six ninety nine price.
Okay, ఇది ఎం అంటే ఎల్ కూడా వస్తుందండి, ఆలియా కట్ కాబట్టి.
ఇంతకుముందు మనకి ఈ క్రాప్ టాప్స్ అన్ని డిఫరెంట్ ప్రింట్స్లో మనకు అన్ని సిక్స్ హండ్రెడ్ ఉండే మేడం, జస్ట్ ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి మేడం.
ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది మీకు చాలా మాల్స్లో ఉంటుంది. ఈ రేట్కి అయితే ఖచ్చితంగా అక్కడ రాదండి. త్రీ నైంటీ నైన్లో ఇస్తున్నారు. చాలా ప్రింట్స్ ఉన్నాయి వీటిలో ఇలా.
ప్రింట్స్ అయితే నంబర్ ఆఫ్ ఉంటాయి మేడం,
ఓకే, క్రేజీ ప్రింట్స్ ఉన్నాయండి.
అన్ని కొరియన్ ప్రింట్సే వాళ్ళే ఉంటారు అనమాట.
ఓకే, ఇవన్నీ కొరియన్ ఇంపోర్టెడ్ అండి, రిప్లికాస్ కాదు ఇవి మనకి మెయిన్.
కాపీస్ ఏమి ఉండదండి, అన్ని కొరియన్
అండ్ ఇవైతే వీళ్ళ దగ్గర ఇంకా స్పెషల్ అండి, బాడీ కాన్ స్కర్ట్స్ ఇవి.
స్కర్ట్స్ అనమాట. దీంట్లో కూడా త్రీ ఫోర్ కలర్ షేడ్స్ ఉన్నాయన్నమాట మనకి.
ప్రైస్ రేంజ్రా?
ఇవి వచ్చేసి మనకి థౌజండ్ మేడం, ఇప్పుడు త్రిబుల్ నైన్. ఇంతకుముందు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండే, సో ఇప్పుడు థౌజండ్ అనమాట.
ఓకేరా. ఓకే, స్కర్ట్స్లో ఇంకొన్ని వెరైటీస్ అండి.
అండ్ ప్లెయిన్లో కూడా ఉన్నాయన్నమాట. ప్లెయిన్లో కూడా ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయి.
ఓకే ఓకే, వెనకాల జిప్ అది వచ్చి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చెన్నై నుంచి కూడా వచ్చి తీసుకెళ్తారు వీళ్ళ దగ్గర.
అండ్ షార్ట్స్ ఉన్నాయి మేడం, థౌజండ్ రూపీస్ రేంజ్లోనే షార్ట్స్ కూడా.
ఓకే,
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి షార్ట్స్లో కూడా.
అక్కడ చూడొచ్చండి మీరు స్టాక్, ఫ్యాషనబుల్ కలర్స్ అన్నీ ఉన్నాయి.
ఇక్కడ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇలా మినీ స్కర్ట్స్ కూడా ఉన్నాయండి, దీంట్లో కూడా మనకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సో నెక్స్ట్ వీళ్ళ స్పెషల్ వెరైటీస్ అండి. నైంటీ నైన్లోనే మనకి ఇలా ఇంపోర్టెడ్ స్టైల్ మెటీరియల్, బ్రాండెడ్ ఇది కూడా.
మేడం, హిల్ఫిల్ బ్రాండ్ ఉంటుంది మేడం. అన్ని అన్ని ప్రతి ఒక్కటి హిల్ఫిల్ బ్రాండే ఉన్నాయి. నైంటీ నైన్లో కూడా మనకి ఎక్కడ ట్రాన్స్పరెన్సీ ఉండదు, విత్ లైనింగ్ ఉంటాయి అండ్ కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట.
ఇవన్నీ నైంటీ నైన్. సైజెస్ ఏముంటాయిరా?
స్మాల్ మీడియం ఉంటుంది మేడం.
ఓకే, ఇందులో మనకి ఇలా పీచ్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇంకో డిజైన్ కూడా ఉన్నట్టుంది కదా వెనకాల.
మేడం, ఇవన్నీ మనకు just ninety nine rupees.
సో ఇలా ninety nine. So ఆన్లైన్లో కొనాలంటే మినిమం ఎంత బిల్ చేయాలరా?
ఈ నైంటీ నైన్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఇవ్వట్లేదు మేడం.
సింగిల్ కూడా డిస్పాచ్ చేస్తావా?
అంటే వేరేవి చేసేస్తాను. ఈ నైంటీ నైన్ది డిస్పాచింగ్ కొంచెం కష్టము, వేరే కొంటే వాటితో పాటు వేసేస్తాను.
అంటే వేరే కొంటే దాంతో పాటు వేసుకోవచ్చు. ఇది కూడా నైంటీ నైనేనా?
మేడం నైంటీ నైన్ ఈ కలెక్షన్ అంతా నైంటీ నైన్.
ఓకే, ఇవి కూడా మీకు హిల్ఫిల్ బ్రాండేనండి.
ప్రతి ఒక్కటి హిల్ఫిల్ బ్రాండే ఉన్నాయి మేడం.
వీటిల్లో ఇలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నిజానికి చాలా మోడల్స్ ఉంటాయి కానీ అన్నీ మనం వీడియోలో చూపించకపోయినా బెస్ట్ వెరైటీస్ అయితే ఉంటాయి.
అండ్ ఇది క్రాప్ టాప్ మేడం, ఇది మంచి హైవేస్ జీన్సెస్ పైకి స్కర్ట్స్ పైకి వేయొచ్చు. ఎక్సెస్ నుంచి ఎక్సెల్ వరకు ఉన్నాయి సైజెస్ దీంట్లో.
ఓకేరా.